శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. హరికథామృతసారము పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున పదిహేడవ పద్యం చెప్పుకున్నాం. పదహారు పదిహేడు పద్యాలలో మన దేహంలో ఉండేటటువంటి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ భగవద్రూపములను ఉపాసన చేయాలి అని చెబుతూ, ఇక ఈరోజు పద్దెనిమిది నుండి ఇరవై ఒకటవ పద్యం వరకు మన దేహంలోనూ బయట ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వములందు ఉన్నటువంటి భగవద్రూపములను ఉపాసన చెయ్యాలి అని చెబుతున్నారు. పద్దెనిమిదవ పద్యం. పదుమనాభను పాణియొళిహ వదనదలి హృషీకేశ నాసిక సదనదలి శ్రీధరను జిహ్వయొళిప్ప వామనను మృదుళత్వగ్దేశది త్రివిక్రమ మధు విరోధియులోచనది కర్ణదలి ఇప్పను విష్ణునామక శ్రవణనెందెనిసి. పద పదచ్ఛేదం. పదుమనాభను పాణియొళిహ వదనదలి హృషీకేశ నాసిక సదనదలి శ్రీధరను జిహ్వయొళిప్ప వామనను మృదుళ త్వగ్దేశది త్రివిక్రమ మధు విరోధియు లోచనది కర్ణదలి ఇప్పను విష్ణునామక శ్రవణనెందెనిసి. ఇక ప్రతిపదార్థము. పదుమనాభను పద్మనాభరూపి భగవంతుడు పాణియొళగే రెండు చేతులందు ఇహ ఉన్నాడు. వదనదలి ముఖమునందు హృషీకేశ హృషీకేశ నామక భగవంతుడు, నాసిక సదనదలి మన ముక్కు యొక్క రెండు రంధ్రములందు శ్రీధరను శ్రీధర రూపి భగవంతుడు, వామనను వామన నామక భగవంతుడు జిహ్వయొళిప్ప నాలుకయందు ఉన్నాడు. మృదుళ మనకు మృదు తరువాత మృదుత్వము కాఠిన్యాన్ని శీతోష్ణములను తెలియజేసేటటువంటి త్వగ్దేశది త్వగింద్రియమునందు త్రివిక్రమ త్రివిక్రముడున్నాడు. మధు విరోధియు మధునామక దైత్యుణ్ణి సంహరించినటువంటి మధుసూదన నామక భగవంతుడు లోచనది రెండు కన్నుల యందున్నాడు. కర్ణదలి రెండు చెవుల యందు విష్ణునామక విష్ణురూపి భగవంతుడు శ్రవణనెందెనిసి శ్రవణ అనేటటువంటి పేరుతో ఇప్పను ఉన్నాడు. ఇక తాత్పర్యము. పద్మనాభరూపి భగవంతుడు రెండు చేతులయందు ముక్కు యొక్క రెండు రంధ్రములందు ఋషికేశనామక భగవంతుడు, ముఖమునందు హృషీకేశనామక భగవంతుడు, ముక్కు యొక్క రెండు రంధ్రముల యందు శ్రీధర రూపి భగవంతుడు, జిహ్వయందు వామనుడు, త్వగింద్రియమునందు త్రివిక్రముడు, మధు విరోధి అయినటువంటి మధుసూదన నామక భగవంతుడు రెండు నేత్రములందు, రెండు చెవులందు శ్రవణ అని పిలువబడుతూ విష్ణునామక భగవంతుడు ఉన్నాడు అని చెప్పటం జరుగుతూ ఉన్నది. విశేష వివరణ. నేను మొదటే చెప్పినట్లుగా ఈ పద్యము నుండి ఇరవై ఒకటవ పద్యం వరకు ఇరవై నాలుగు తత్వములందున్నటువంటి కేశవాది చతుర్వింశతి అంటే ఇరవై నాలుగు భగవద్రూపములను చెబుతూ ఉన్నారు. రెండు చేతుల యందు పద్మనాభ రూపి భగవంతుడు, ముఖమునందు హృషీకేశుడు, ఘ్రాణేంద్రియమునందు శ్రీధరుడు, జిహ్వేంద్రియమునందు వామనుడు, త్వగింద్రియమునందు త్రివిక్రముడు, నేత్రములయందు మధుసూదన రూపి భగవంతుడు, శ్రవణేంద్రియమునందు విష్ణురూపి భగవంతుడున్నాడు అని మనము ఉపాసన చెయ్యాలి అని చెబుతున్నారు. చెవులందు శ్రవణనందెనిసి, ఇక్కడ మనకు శాస్త్రమునందు ఒక మూల సూత్రమున్నది. భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై ఉన్నాడు. భగవంతుడు ఎక్కడ ఉంటే అక్కడ, ఏ అధిష్టానంలో ఉంటే ఆ అధిష్టాన నామకుడై, తదాకారుడై, తన్నామకుడై, తత్శబ్దవాచ్యుడై, తదంతర్యామి అయి, తద్భిన్నుడై భగవంతుడు ఉంటాడు. ఉండి ఆయా ఇంద్రియాభిమాని దేవతల ద్వారా పనులను చేయిస్తాడు అని మనకు అది మూల సూత్రంగా ఉంటూ ఉన్నది. ఈ విధంగా ఇప్పటి నుండి ఈ పద్యం నుండి ఇక ముందు పద్యాలలో ఏమి ఇరవై నాలుగు తత్వములున్నాయి, ఆ ఇరవై నాలుగు తత్వములందు కేశవాది చతుర్వింశతి భగవద్రూపములు, కేశవాయ నమః మొదలుకొని కృష్ణాయ నమః అనేంత వరకు ఈ చతుర్వింశతి తత్వములందు చతుర్వింశతి భగవద్రూపములను ఉపాసన చేయాలి. ఎక్కడెక్కడ ఏ ఏ భగవద్రూపములను ఉపాసన చేయాలి అనేటటువంటి విషయాన్ని చెబుతున్నారు అని చెబుతూ రేపు మనము పంతొమ్మిదవ పద్యాన్ని మనదొళిహ గోవింద మాధవ ಧನಪ ಸಖತತ್ವದಲ್ಲಿ ನಾರಾಯಣ ಮಹತ್ತತ್ವದಲ್ಲಿ ಅವ್ಯಕ್ತದೊಳು ಕೇಶವನು ಇನಿತು ರೂಪವ ದೇಹದೊಳು ಚಿಂತನೆಯ ಗೈವ ಮಹಾತ್ಮರಿಳೆಯೊಳು ಮನುಜರವರಲ್ಲ ಮರ ಅಮರರೇ ಮನುಜರವು ಮನುಜರವರಲ್ಲ ಅಮರರೇ ಸರಿ హరికృపాబలది అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.